నా పేరు బర్రకోటి వెంకటేశ్వర నాయుడు, వెంకటాంపల్లి గ్రామం, నార్పల మండలం. నిన్నటి రోజున శ్రీనివాసులు నాయుడు అనే లేటు ఆంజనేయుల కుమారుడు ఒక వీడియో ఛానల్లో మాట్లాడుతూ కరెంటు కనెక్షన్కు వెంకటేశ్వర నాయుడు అడ్డపడుతున్నాడు అన్నందుకు నేను దానికి వివరణ ఇస్తున్నాను. మా పొలం 158 1Aలో 160 సెంటుల్లో శ్రీనివాసులు నాయుడుకు పాస్బుక్లో ఒక్క సెంటు భూమి కూడా లేదు. ఇక్కడ కనీసం 50 సెంటు ఉంటే బోర్ వేయాలి అనేది ఉంది వ్యవసాయానికి. ఇప్పుడున్న పరిస్థితిలో శ్రీనివాసులు నాయుడుకు, శ్రీనివాసులు సన్ ఆఫ్ లేట్ ఆంజనేయుల కుమారునికి పాస్బుక్లో కానీ ఆన్లైన్లో కానీ 10 సెంటు స్థలం లేదు. అలాంటి వ్యక్తి బోరేసి ఎంఆర్ఓ గారిని నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అడిగినాడు. ఆ రోజు మేడం గారు అరుణకుమారి గారు రెండు తూర్లు తిరస్కరించడం జరిగింది. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వలేదు. తర్వాత పొలాన్ని చూపించి, ఏదో దూరం 2 కిలోమీటర్ల పొలాన్ని చూపించి, అక్కడ బోర్లు ఉన్నాయి సార్, నీళ్లు ఉన్నాయి శ్రీనివాసులకు, అక్కడ వాడుకుంటున్నాడు. అయినా ఈ నీళ్లు కావాలని ఇక్కడ నీకు సరి ఆ స్థలం లేదు. మా బోరు, నాకు ఇక్కడ బోరు ఉంది. ఆ బోరుకు 100 అడుగుల దూరంలో కూడా లేకుండా రెండు బోర్లు వేసినాడు ఆయన. ఆ బోరు ఉపయోగించి ఆ నీళ్ళు వాటర్ వాడితే నాకు ఈ బోర్లో నీళ్ళు రావు, భూగర్భ జలాలు అడుగంటుతాయి ఎండాకాలము, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నాకు 2.5 ఎకరా, పక్కన మా నాయన పేరుతో 676 సెంట్లు ఉంది. మొత్తం 8, 8.5 ఎకరాలు నేను నీళ్లు పారించుకోవాలి. పక్కన రైతులు కూడా ఇబ్బంది అవుతుంది. నీకు ఒక్క సెంటు స్థలం లేదు, ఇక్కడ నుంచి నీళ్లు సప్లై చేయాలంటే 2 కిలోమీటర్ల దూరం, ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా నేను ఇక్కడ రైతుగా పూల చెట్టు పండించుకొని వ్యవసాయం చేసుకునే వ్యక్తిని నిన్న నన్ను గురించి వెంకటేశ్వర నాయుడు గారు దౌర్జన్యం చేస్తున్నాడు అంటారు. ఎవరి మీద దౌర్జన్యం చేయవు. నాకు ఇంతవరకు పోలీస్ కేసులు లేవు. ఎక్కడున్నా కూడా నీతి నిజాయితీగా బతికేటోడిని. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ప్రభుత్వము రేపు నాకు ఎన్ఓసి ఇస్తున్నారు. డిఆర్ఓ గారు కూడా నిన్న సాయంత్రం 4 గంటలప్పుడు NOC subject no objection certificate ఇమ్మని ఎంఆర్ఓ గారు రికమెండేషన్ చేయడం జరిగింది. సోమవారం ఖచ్చితంగా నేను ఎంఆర్ఓ గారి మేడంతో కలిసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుంటా. ఖచ్చితంగా కరెంటు నా పొలంలో పోయలేదు. నా పొలం వచ్చేసి సెంటు 5 లక్షలు చేస్తుంది. అలాంటి పొలంలో అక్కడ నైరుతికి ఆయన ఇల్లు కట్టుకున్నాడు. అక్కడ చూపిండి ఇల్లు, నైరుతికి ఇల్లు కట్టినాడు. మేము కూడా అక్కడ ఇల్లు కట్టుకోవాలా, అక్కడ మేము ఫ్యాక్టరీలు నిర్మించుకోవాలా. ఈ పొలంలో ఊరి దగ్గర ఉంది, దూరంగా వ్యవసాయం పొలం అయితే కరెంటు ఇవ్వాల్సిందే రైతులు.
కనీసం సెంటు 3 లక్షలు చేసే స్థలంలో ఎల్టీ లైన్ తీసుకుంటే రేపు పొద్దున్న ఏదైనా నీళ్ళు గోడలకు పడితే షాక్ అయితే చనిపోతారు. కాబట్టి మేము అబ్జెక్షన్ చెప్తున్నారు. ఖచ్చితంగా నా పొలంలో కరెంటు ఇచ్చే అవకాశం ఉండదని విద్యుత్ అధికారులు తెలియజేయడం జరిగింది. మీరు బలవంతంగా ఇస్తే నేను కోర్టుకు పోవడం ఖాయము, ఖచ్చితంగా నిలుపుదల చేస్తాను. వేరే విధంగా ఏమన్నా సర్వీస్ తెచ్చుకుంటే నాకే అభ్యంతరం లేదు. అయితే ఈ బోర్ దగ్గర నుంచి 100 అడుగులు దూరం పాల్టా చట్ట ప్రకారం నేను తహసీల్దార్ మేడం గారికి సీజ్ చేయమని మేడం గారికి అర్జీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Narpala మండలం, వెంకటాపల్లె గ్రామము, వేలూరు వెంకటయ్య కుమారులు. నేను, నా పేరు వేలూరు చిన్నరాగన్న. నా తమ్ముని పేరు వేలూరు నారాయణ స్వామి. మాకిద్దరికీ కలిపి 2 ఎకరాల 30 సెంట్లు పొలం కలదు. దాంట్లో అరటి పెట్టినాము. అరటి ఇంతకుముందు తోట కాలిపోయి నష్టపోయినాము. ఇప్పుడు కూడా లైన్ పోతే అరటి మీద లైన్ పడి కాలిపోతుందని శరణ్ చేసుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయాల దయచేసి. మాకు ఆ కరెంటు లైన్ పోతే చాలా ప్రమాదం అవుతుంది. మేము బతికేకి వీలు ఉండదు సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి.